మనలో కొందరికి కోతి వడ్రంగం చేయటం అంటే మహా సరదా. వారు ఏమీ మంచి పనులు చేయరు, ఎవరన్నా చేస్తుంటే భరించలేరు. అటువంటి వారికి సుప్రీంకోర్టులో తాజాగా ఎదురుదెబ్బ తగిలింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో ఎక్కడో ఎక్కడా లేని విధంగా వృద్ధులకు నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ ఒకటో తేదీన వేకువజామునే తలుపు తట్టి వారి ఇంటి వద్దనే అందజేయటానికి ఏర్పాట్లు చేసింది. ఇందుకోసం వాలంటరీ వ్యవస్థను సమర్థవంతంగా వాడుకుంటున్నది. రాష్ట్రంలోని వృద్ధులందరూ జగన్ మా పెద్ద కొడుకు అంటూ మనసారా దీవిస్తున్నారు. ఆ దీవెనలను జగన్ ఆస్వాదిస్తున్నారు. ఇది నచ్చలేదేమో ఏమో సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ ఎవరో వేశారు. ఇంటికి ఒక వృద్ధునికే పెన్షన్ ఇవ్వటం ఏమిటి, ఎంతమంది ఉంటే అందరికీ పెన్షన్ ఇవ్వాలన్నది ఆ పిటిషన్ సారాంశం. అయితే సుప్రీంకోర్టు ఈ లిటిగేషన్ పిటిషన్ కొట్టేసింది. ప్రభుత్వాలు వృద్ధులకు పెన్షన్లు ఇవ్వాల్సిందేనని చట్టంలో ఎక్కడా లేదని, రాష్ట్ర ప్రభుత్వాలు కుటుంబంలో ఎంతమంది వృద్ధులు ఉంటే అందరు వృద్ధులకు పెన్షన్ ఇవ్వాల్సిందేనని న్యాయ వ్యవస్థ ఆదేశాలు జారీ చేయలేదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఒక్కో కుటుంబంలో ఒక్కరికే పెన్షన్ ఇస్తున్నది. అయితే కుటుంబంలో దివ్యాంగులు లేక వికలాంగులు ఉంటే అదనంగా మరో పెన్షన్ ఇస్తున్నది. దీనిని పిటిషనర్ సవాలు చేశారు. దీనిని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ నేతృత్వంలోని బెంచ్ విచారించింది. రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక స్థితిగతులను దృష్టిలో పెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయటానికి భారీగా నిధులు ఖర్చు పెడతాయి. ఇవన్నీ విధానపరమైన నిర్ణయాలు. వృద్ధాప్యపు పెన్షన్ ఇవ్వాలా వద్దా అన్నది రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయం. రాష్ట్ర ప్రభుత్వాలకు పెన్షన్లు ఇవ్వాల్సిన బాధ్యత లేదు అని బెంచ్ స్పష్టం చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఒక నోటిఫికేషన్ విడుదల చేసింది. వృద్ధులకు, భర్త లేని వారికి, కళ్ళు గీత పనివారికి, చేనేత వారికి, ఒంటరి మహిళలకు, మత్స్యకారులకు, హెచ్ఐవి సోకిన వారికి, సాంప్రదాయ చర్మకారులకు, దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు, డబ్బు డప్పు కళాకారులకు ఈ నోటిఫికేషన్ వర్తిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి ఈ తరగతులకు చెందిన వారందరికీ నెలకు మూడు వేల రూపాయలు పెన్షన్ వర్తింప చేశారు. బీహార్ వంటి రాష్ట్రంలో అతి కొద్ది మంది అర్హులకు మాత్రమే పెన్షన్ వర్తింపజేస్తున్నారు. ఆ పెన్షన్ మొత్తం కూడా నెలకు నాలుగు వందల రూపాయలు మాత్రం. అనేక ఉత్తరాది రాష్ట్రాల్లో, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కూడా పరిస్థితి ఇలాగే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లలో చంద్రబాబు వృద్ధాప్యపు పెన్షన్ల కింద ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఏడు కోట్లు ఖర్చు చేశారు. ఫైవ్ ఇయర్స్ అంటే సగటున ఏడాదికి చేసిన వ్యయం ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్లు. జగన్మోహన్ రెడ్డి నాలుగేళ్ల పాలనలో వృద్ధాప్యపు పెన్షన్ కింద ఖర్చు చేసింది అరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కోట్లు. అంటే ఏడాదికి ఇచ్చింది పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు. రాష్ట్రంలో పేదరికం కూడా ఐదు శాతం లోపే ఉండటం తెలిసిందే. ఇటువంటి అభివృద్ధికర పురోగామి చర్యలు తీసుకుంటుంటే, సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటుంటే దానికి ఏదో రకంగా ఇబ్బంది పెట్టి ప్రభుత్వం మీద అదనపు భారం మోపాలన్న ఆలోచన పిటిషనర్కు ఉందా, లేక నిజంగానే వృద్ధులందరికీ ఆదుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు ఉన్నదని ఒక ఎస్టాబ్లిష్ చేయాలనుకున్నారా? అలాంటిది ఏదైనా చేయాలనుకుంటే దేశవ్యాప్తంగా పెన్షనర్లందరికీ, వృద్ధులందరికీ పెన్షన్ ఇవ్వాలి, సోషల్ సెక్యూరిటీ ఇవ్వాలని నిబంధన పెట్టడం, నిబంధన కోసం కోర్టుల్లో పోరాడటం మంచిది. అంటే ఇప్పుడు రకరకాల రూపంలో ఉచితంగా బియ్యం ఇవ్వటము, లేకపోతే పెన్షనర్లకు కొద్దిగా నాలుగు వందలు ఐదు వందలు ఇవ్వటం, ఇలాంటి పథకాలను అరకొరగా అమలు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. నిజానికి ప్ర ప్రజలకు సాలినంత ఆహారము, పౌష్టికాహారం తినే అంత పెన్షన్ అందజేయటం ప్రభుత్వాల విధి.